నేను మీ banala reddeppa achari. ఈరోజు మనం రాశి పొంతన అనేది తెలుసుకుందాం. అంటే ఒక ఇల్లు కట్టగానే దానికి ఒక రాశి కూడా ఉంటుంది. అది ఏ రాశిలో కట్టామో ఆ రాశి మనకు ఆ ఇంటికి పనికొస్తుందా లేదా అనే విషయం కూడా మనకు తెలుస్తుంది అనమాట. అంటే ఆ ఇంట్లో మనం జన్మించిన వాళ్ళు కానీ, లేదా మనం ఎక్కడో మనం ఏదో ఒక రాశిలో జన్మించుంటామో ఆ రాశికి సంబంధించిన ఇల్లు ఏమైనా ఉందా, మన రాశిలో ఏదైనా ఇల్లు ఉందా అనేది మనం తెలుసుకోవడానికి కూడా ఉపయోగపడుతుంది. అలాగే శుభమా అశుభమా ఆ ఇల్లు ఉండే రాశిని బట్టి కూడా మనం ఫలితాలు అనేవి తెలుసుకోవడం జరుగుతుంది అనమాట. ఇది మీరే తెలుసుకోవచ్చు. ఏ విధంగా తెలుసుకోవాలి? రాశి పొంతన 13 × 4, 13 × 4 మొత్తం స్క్వేర్ ఫీట్లను లెక్కేసుకొని పొడుగు ఇంటూ వెడల్పు ఎంతనా రాని. ఇప్పుడు కాలనీ ఇల్లు కూడా ఉంది, 33కు 20 ఏదో కడుతూ ఉన్నారు. 33కు 20 అంటే ఏంటి? 660 స్క్వేర్ ఫీట్లు వస్తుంది. 660 స్క్వేర్ ఫీట్లు ఇంటూ 4 వేసుకొని డివైడెడ్ బై 12 వేసుకొని దాంతో భాగిస్తే 12 రాసులు, 12 రాసులు అనమాట. 12 రాసులతో భాగించినప్పుడు రాశి మేషరాశి వచ్చింది, కుటుంబ అభివృద్ధి. వృషభం వచ్చింది, సమాజంలో గౌరవం. అంటే మేషం అంటే ఏంది? 1 శేషం వస్తే మేషము, 2 శేషం వస్తే వృషభం, 3 శేషం వస్తే మిథునం సంపదల వృద్ధి, 4 శేషం వస్తే కర్కాటకం కార్యజయం, 5 శేషం వస్తే సింహము అందరికీ సహాయం చేసే స్థితి, 6 శేషం వస్తే కన్య విద్యా ధ్యానాభివృద్ధి, 7 శేషం వస్తే తుల సంతోషకరమైన జీవితం, 8 శేషం వస్తే వృశ్చికం అభివృద్ధి, 9 శేషం వస్తే ధనుసు దిన దినాభివృద్ధి, 10 శేషం వస్తే మకరం విజయము సంపదల వృద్ధి, 11 శేషం వస్తే కుంభము కష్టము దుఃఖము, మీనం 12 అయితే మీనం సుఖమైన జీవితం. ఇప్పుడు 12తో భాగించాం కాబట్టి 12 శేషం 0 వచ్చినా కూడా 12తో తీసుకోవాలి. 12గా తీసుకుంటప్పుడు అది మీనరాశి అవుతుంది అనమాట. మిగతాది 11 దాకా ఏ ఫలితాలైనా శేషం వస్తే ఏం ఫలితమని మనం ఆల్రెడీ చెప్పాము. అదేవిధంగా 13 × 4 వేసుకొని, 13 అంటే మొత్తం స్క్వేర్ ఫీట్లు కలిపి ఇంటూ 4 కొట్టుకుంటే మీ కాలిక్యులేటర్లో ఒక ఇది వస్తుంది. దాంట్లో నుండి డివైడెడ్ బై 12 రాసులు కాబట్టి 12 రాసులు వేసుకుని భాగించుకోవాలి. భాగించుకున్నప్పుడు కింద వచ్చే శేషాన్నే మనం ఈ ఫలితంగా చెప్పుకోవాలి. ఇది కాలిక్యులేటర్లతో వేస్తే రాదు, భాగించే వాళ్ళు ఉంటే వేసుకొని చూసుకోవచ్చు. కాబట్టి వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా అనేది తెలుస్తుంది. ఈ కాలిక్యులేటర్లు కొట్టడం వల్ల మీకు ఏది శేషం అనేది మీకు తెలియకుండా పోతుంది అనమాట. అలా చేయకూడదు.